నరసింహ కోర్టు నుండి నా బిడ్డ నాకు కావాలి అని చెప్పేసి నోటీసులు దీపకు పంపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా కంగారు పడిపోయి జ్యోత్స్న వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడి, మీరే నా కూతుర్ని ఎలాగైనా కాపాడాలి, నా కూతురు నా దగ్గరే ఉండేటట్లు మీరే చెయ్యాలి, నా కూతురు నాకు దూరం అయిపోతే నేను బ్రతకలేను, మీరే నాకు ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పేసి అయితే బాధపడుతూ ఏడుస్తూ అయితే ఉంటుంది. అది చూసిన వాళ్ళ జ్యోత్స్న వాళ్ళ నాన్న అయితే, మీరు నువ్వేమి బాధపడకమ్మా, నోటీసే కదా వచ్చింది, మనం చూసుకుందాం తర్వాత ఏం జరిగినా సరే అని
చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, లేదు లేదు నా కూతురు నా దగ్గరే ఉండాలి, నా కూతురు కానీ నాకు దూరం అయ్యిందంటే నేను చనిపోక తప్పదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది విన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే, దీప ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎలాగైనా సరే శౌర్యని మన దగ్గరే ఉంచుకుందామే తప్ప ఇంకెవరికి ఇచ్చేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని అయితే, ఏంటి కోర్టు నుండి నోసి నోటీసు వచ్చిందా, నోటీసు వస్తే తండ్రికి ఇంకా బిడ్డని ఇచ్చేయాలి తప్పదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవునా నిజమా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే అక్కడ కూర్చొని ఉండిపోతుంది. అది చూసిన జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే, ఈ అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు, అలా బాధ పెట్టొచ్చా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ మాత్రం, నువ్వు బాధపడకు దీప, నీ కూతురును నీ దగ్గరే ఉంటుంది, తల్లి దగ్గరే ఉండడమే బిడ్డ క్షేమం, ఎలాగైనా మనం ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.